అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా గొల్లపల్లి సూర్యారావుని వైసీపీ అధిష్టానం ప్రకటించింది. దీంతో గొల్లపల్లి అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. పది సంవత్సరాలుగా ఇదే నియోజకవర్గ ప్రజలతో మమేకమైన ప్రజలు బాధలు తెలుసుకున్నానని ఆయన అన్నారు. టీడీపీ పార్టీ మేడపట్టి గెంటె మెడపట్టి గెంటేసిన సీఎం జగన్ అక్కున చేర్చుకున్నారన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలంతా తనను ఆదరించాలని కోరారు.
ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడిగా నా శక్తికి మించి కష్టపడి నేనున్నటువంటి ఆనాటి ఆ వ్యవస్థలో పనిచేసినటువంటి నన్ను ఆఖరి నిమిషంలో నిర్దాక్షిణ్యంగా ఏమాత్రము మాననీయత కానీ మానవత్వ లక్షణాలు కానీ లేనటువంటి ఒక ఒక నిరంకుశత్వ వైఖరిని అవలంబించి నన్ను బయటికి పంపించినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. అలాంటి సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి పార్టీలోకి నన్ను జాయిన్ చేసుకుని పెద్ద మనసుతో మీరు దిగులు పడకండి, మీరు భయపడకండి, ఇది ప్రజాస్వామ్యం, కష్టపడి ఏ కార్యకర్తకైనా ఎప్పుడైనా నా దగ్గర విలువలు ఉంటాయి, గుర్తింపు ఉంటుంది అన్నటువంటి ఓ నిలువెత్తు స నిదర్శనానికి సాక్ష్యంగా ఈవేళ నాకు వైఎస్ఆర్సీపీ రాజోలు నియోజకవర్గం శాసనసభ సభ్యత్వానికి పోటీ చేసే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక.